హాయ్ అండి, ఇది దుర్గా నవరాత్రుల్లో ఇది 5వ రోజు. ఈరోజు అమ్మవారిని అయితే చండీమాత రూపంలో మనకి దర్శనం అయితే ఇస్తారు. ఈరోజు నేను పూజ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. 9 సంవత్సరాల క్రితం అయితే నేను ఈ 9 రోజులు నవరాత్రి పూజ అయితే చేసేదాన్ని. ఈ మధ్యనైతే చేయలేదు, కానీ ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. అది ఎందుకన్నది కూడా ఫర్దర్ వీడియోలో అయితే నేను చెప్తాను. ప్రస్తుతానికైతే నిన్నటి ఉన్న పువ్వులన్నీ తీసేసి కొత్త పువ్వులు అయితే పెడుతున్నాను. అలాగే దీపారాధనకి కుందులు కూడా పెట్టుకుని నెయ్యి వేసుకుని దీపం అన్నది పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. పై దేవుడిని కూడా సర్దుకుంటున్నాను. మాకైతే ఈ చిన్నదే అండి దేవుడి గూడు, అందుకే కింద నా అమ్మవారిని అయితే పెట్టుకున్నాను. ఈరోజు ప్రసాదం అయితే కట్టె పొంగల్ చేశాను. కట్టె పొంగల్ అన్నది ఎలా తయారు చేయాలన్నది ఇక్కడ వెనకాల వీడియో రన్ అవుతుంది. ఇన్ని రోజులు నేను ఎందుకు వీడియోస్ పెట్టలేదు అంటే మా హస్బెండ్కి చెయ్య క్రాక్ ఇచ్చింది, ఆపరేషన్ కూడా అయ్యింది. అందువల్లే నేను ఇన్ని రోజులు అన్నది మీకు వీడియోస్ అన్నది పోస్ట్ చేయలేదు. ఏవో పాతవి ఉన్న షార్ట్స్ అవి అయితే మీకు పోస్ట్ చేశాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది. 70 డేస్ కంపల్సరీగా కట్టు ఉండాలంట. ఆపరేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉన్నారు. ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. రెగ్యులర్గా ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అన్నవి మీకు వస్తాయి. ఈ వీడియోలో అయితే చాలా ఇంపార్టెంట్ విషయం అన్నది మీకు చెప్తాను. ఎందుకంటే నేను పర్సనల్గా చూసింది మీకు చెప్తున్నాను. ఇందాక పొంగల్ పెట్టాం కదా, అదైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాము. నెయ్యి పోపు వేస్తే చాలా బాగుంటుంది. అందుకే ముందుగా నెయ్యి వేసుకుని తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మిరియాలు, ఇంకా జీడిపప్పు వేసి తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పోపు బాగా వేగాలి. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేగనివ్వండి. ఈ వేగిన పోపునైతే పొంగల్లోకి వేసి ఒకసారి బాగా ఉడకనివ్వండి. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ప్రసాదం అయితే ఒక కప్పులోకి తీసుకుని దేవుడి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నాను. పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇగో దీపారాధన అయితే స్టార్ట్ చేశాను. ముందుగా దీపం వెలిగించుకుని పైన కూడా దీపం వెలిగించుకున్నాను. మా పాప కూడా దీపం వెలిగించుకుంటానంటుంది, అందుకే ఇదిగో వెలిగిస్తుంది. ఈరోజు పూజ కోసం అయితే నేను కాగడాలు అయితే తీసుకొచ్చాను. నిన్నైతే నందివర్ధనాలతో పూజ చేశాను. ఈరోజు అయితే కాగడాలతో పూజ చేస్తున్నాను. 108 నామాలు ఉంటాయి కదా, 108 నామాలకి కుంకుమ పూజ, తరువాత ఏమో పువ్వులతో పూజ చేయడానికి అయితే పువ్వులు తీసుకొచ్చాను. ఇదిగో ముందుగా అయితే వినాయకుడికి దండం పెట్టుకుంటున్నాము. ఇదైతే ఎడం చేత్తో వేస్తున్నాము అని అనుకోకండి, ఫ్రంట్ కెమెరా పెట్టాం కాబట్టి ఎడం చెయ్య అన్నట్టు కనబడుతుంది. మేము కుడి చేత్తోనే పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇదిగో కాగడాలతో అయితే పూజ చేశాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 9 సంవత్సరాల తర్వాత ఇలా చేసుకుంటున్నాను కాబట్టి. ఈ రోజు అయితే నాకు ఒక మిరాకిల్ జరిగింది, అదైతే మీకు చూపిస్తున్నాను చూడండి. పూజ జరుగుతున్నంతసేపు చాలా మనసు ప్రశాంతంగా ఉంది. ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అన్నది ఉంది. ఎంత సంతోషంగా ఉంది అంటే నా మాటల్లో మీకు చెప్పలేను. నేను అనుభవించాను కాబట్టి నాకు తెలుసు. నేనైతే కుంకుమ పూజ చేస్తున్నాను. పాప అయితే 108 నామాలకి ఒక్కొక్క పుష్పమైనది వేస్తుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం అయితే చూపిస్తున్నాము. మీకు చెప్తానన్నాను కదా, అదేంటంటే ఇప్పుడు మనము అమ్మవారి పక్కన పసుపు కుంకుమ పెట్టాం కదా, ఆ పసుపు దాంట్లో అయితే అమ్మవారి యొక్క పులితో వచ్చి పులి ముద్రలు అనేవి పడ్డాయి. మీకైతే డీటెయిల్గా కనబడుతుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. నాకైతే ఎంత సంతోషంగా అనిపించింది అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అమ్మవారు ఈ విధంగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారని చెప్పి. చూడండి ఎంత క్లియర్గా కనబడుతున్నాయో. ఈ పూజ అయిపోయిన తర్వాత ఇల్లల్లా అయితే ఎంత స్మెల్ వస్తుందంటే, అమ్మవారు వచ్చి వెళ్తే స్మెల్ వస్తుంది కదా, అదొక మంచి స్మెల్ ఆ విధంగా అయితే వస్తుంది. 9 సంవత్సరాల తర్వాత పూజ చేసుకున్నాను కదా, అమ్మవారు అయితే నన్ను కరుణించింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాతో పాటు మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతకీ మా అమ్మవారు ఎలాగున్నారన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.